శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జూన్ 6వ తేదీన గ్రహాలలో విశేషంగా దాదాపుగా 500 ఏళ్ల తర్వాత పంచగ్రహ కూటమి అనేది ఏర్పడింది. అలాగే ఈ రోజునే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన జ్యేష్ఠ అమావాస్య. ఈ అమావాస్య తర్వాత నుండి కూడా తులరాశి వారి యొక్క జీవితంలో 2 గండాలు, 2 ప్రమాదాలు కనిపిస్తున్నాయి. అంటే వీరికి 2 సమస్యలు అనేవి ఈ తులరాశి వారిని వేధించబోతూ ఉన్నాయి. అయితే తులరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ జ్యేష్ఠ అమావాస్య తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు ఎదుర్కొనేబోయే ఆ 2 గండాలు ఏమిటి, అలాగే తులరాశి జాతకులు ఈ 2 గండాల నుండి బయటపడడానికి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ దేవతారాధన ఈ తులరాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం చూసినట్లయితే ఈ రాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వారి జీవితంలో ఎదురయ్యే అపజయాల కోసం కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా ముందుకు సాగుతారు. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. తమ మనసులో ఉన్నది బయట పెట్టరు. అలాగే ఇతరుల విషయాలను కూడా అదేవిధంగా సీక్రెట్గా ఉంచడానికి ఇష్టపడతారు. అంటే ఒకరు ఏదైనా విషయాన్ని వీరికి షేర్ చేసుకున్నప్పుడు ఆ విషయం ఇతర వ్యక్తులకు చెప్పడం లాంటి చెడు పనులు మాత్రం వీరు అస్సలు చేయరు. అలాగే సీక్రెట్గా ఉంచడానికే ప్రయత్నం చేస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారు భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక వృత్తి ఉద్యోగం పరంగా వీరు నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. తమ ఆలోచనలు కానీ తమ యొక్క నిర్ణయాలు కానీ బయటకు అస్సలు చెప్పరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశి వారు నేర్పును కలిగి ఉంటారు. ఇతరుల కుయుక్తులకు లొంగరు.
మేధావులుగా గుర్తింపును పొందుకుంటారు. అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ తులారాశి జాతకులకు ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ జ్యేష్ఠ అమావాస్య తర్వాత వీరి జీవితంలో 2 సమస్యలైతే వీరిని వెంటాడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తోటి ఉద్యోగస్తులతో వీరు పనులు చేసే కార్యాలయంలో విభేదాల కారణంగా వారు వీరిని విరోధులుగా భావించి వీరు చెయ్యని తప్పుకు వీరిపైన నిందలు మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఫైల్స్ విషయంలో కానీ లేదా పెండింగ్లో ఉన్న పని విషయంలో కానివ్వండి, మీరు చెయ్యని తప్పు మీరే చేసినట్లుగా మీ పై అధికారుల ముందు చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేయడం, అలాగే మీ తోటి ఉద్యోగస్తులతో కూడా మీ గురించి నెగిటివ్గా చెప్పడానికి ప్రయత్నాలు చేయడం, వారు కూడా మిమ్మల్ని శత్రువులుగా భావించడం, మీ ఆఫీసుల్లో మీరు మానసిక ప్రశాంతతను కోల్పోవడం, ఈ విధంగా ఇలాంటి సమస్యలైతే తులరాశి వారి ఉద్యోగుల జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరమైతే ఎంతగానో కనిపిస్తుంది. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతోని మీరు ఎప్పుడూ కూడా సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని వారితో విరోధాలను కొని తెచ్చుకోకండి. ఇక రెండవ సమస్య తులరాశి వారికి ఈ జ్యేష్ఠ అమావాస్య తర్వాత వచ్చేటటువంటి రెండవ సమస్య ఏమిటంటే, వివాహం జరిగిన తులరాశి వారికి అది స్త్రీలే కానివ్వండి లేదా పురుషులే కానివ్వండి, మీ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురు కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క బంధం బలహీనపడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామితో అపార్థాలు చోటు చేసుకొని విభేదాలకు దారితీస్తాయి. అయితే గొడవలు తారాస్థాయికి చేరుకొని మీ బంధం బలహీన పడటమే కాకుండా కొన్నిసార్లు తొందరపాటుగా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే ఈ సమయంలో ఆవేశంతో ఆలోచించకుండా మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు మీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో గొడవల కారణంగా మీరు వారికి దూరం కావాలనే ఆలోచన కూడా చేస్తారు. అంటే ముఖ్యంగా విడిపోవాలనే ఆలోచన చేస్తారు. ఆ విధంగా మీ మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకరు గట్టిగా వారిస్తున్నప్పుడు మరొకరు మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కుటుంబంలో మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. మీ వల్ల మీ సంతానం కూడా మానసిక ప్రశాంతతను కోల్పోతారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఈ జ్యేష్ఠ అమావాస్య తర్వాత ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో తోటి ఉద్యోగస్తులతో విభేదాలు, శత్రుత్వం, అదేవిధంగా మీ కుటుంబంలో మీ జీవిత భాగస్వామితో గొడవలు, విభేదాలు అనేవి 2 గండాలు, సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ 2 సమస్యల నుండి మీరు బయటపడటానికి తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఇక తులరాశి వారు ఈ 2 సమస్యల నుండి బయటపడడానికి ప్రతి సోమవారం రోజు రావి చెట్టు యొక్క ఆకును తీసుకొని వచ్చి ఆ ఆకుపైన ఒక ప్రమిదను పెట్టి మీ పూజా మందిరంలో ఆ శివ భగవానుడి కోసం దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా 3 సోమవారాలు రావి చెట్టు ఆకుపైన దీపాన్ని వెలిగించడం వలన ఆ భోళాశంకరుడు మీ సమస్యలను అన్నింటి నుండి మిమ్మల్ని బయటపడవేస్తాడు. అదేవిధంగా ప్రతి శనివారం ఆలయానికి వెళ్ళి శనిదేవునికి దీపారాధన చేసి శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఇలాంటి దేవతారాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మీ జీవితంలో ప్రతికూలంగా ఉండే అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధూప దీప నైవేద్యాలతో భక్తితో ఆరాధించినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మానసికంగా కూడా ప్రశాంతత మీకు చేకూరుతుంది. చూసారు కదండి, ఈ జూన్ 6వ తేదీన జ్యేష్ఠ అమావాస్య తర్వాత నుండి కూడా తులారాశి వారి జీవితంలో వారిని వేధించబోయే 2 సమస్యలు, గండాలు ఏమిటో, వాటి గురించి మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసినట్లయితే మీరు మీకు ఉండేటటువంటి ప్రతికూలతలను తప్పించుకొని మీకు అనుకూలమైన వాతావరణం ఏ విధంగా మీకు రాబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching.